అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ nirjala ekadasi శుభాకాంక్షలు. నిర్జల ఏకాదశిని ఒక పండుగలాగా మా ఇంట్లో మేము ఏ విధంగా నిర్వహించుకున్నామో ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. nirjala ekadasi పైగా శుక్రవారం, ఇంట్లో పనులు కాస్త ఎక్కువగానే ఉంటాయి. అందుకోసం నేను ముందుగానే నిద్రలేచి, అంటే ఐదున్నర అట్లా అవుతుంది, ఐదున్నరకే తెల్లవారినట్లుగా అనిపిస్తూ ఉంది. ఇదిగోండి, ముందుగా వాకిలిని చక్కగా శుభ్రపరిచాను. మా ఇంట్లో ఆవులున్నాయండి. మీకు ఆవుల ఇల్లు చూపిస్తాను చూడండి. ఈ ఆవుల ఇంట్లోనే ఆవులుంటాయండి. నేను ప్రతిరోజు ఈ ఆవుల పేడతోటే వాకిలి ముందు కళ్ళాపు చల్లుతాను. పూర్వం ప్రతి ఒక్కరి వాకిళ్ల ముందు ఆవు పేడతో కళ్ళాపు చల్లి బియ్యం పిండి సున్నంతో కలిపినటువంటి ముగ్గుతో ముగ్గులు పెట్టి చక్కగా అలంకరించేవారు. మారుతున్న కాలానికి అనుగుణంగా ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్, కాంక్రీట్ మయం, ఎక్కడ చూసినా కాంక్రీటే. దాని మీద ఊరికే అలా పేడ రంగు అమ్ముతున్నారు, దానితోటి అలికేసి ముగ్గులు పెడుతున్నాము. ఆ పేడ రంగు చాలా ప్రమాదకరం, ఎన్నో విషపూరితమైనటువంటి కెమికల్స్తో కూడుకొని ఉంటుంది. ఉట్టి నీళ్ళలో కాస్త పసుపు చెల్లైనా మనము వాకిలి ముందు అలా కడిగేసి ముగ్గు పెట్టుకోవచ్చు, కానీ ఆ రంగుతో మాత్రం పెట్టినట్లయితే పర్యావరణానికి హాని చేసిన వాళ్ళమవుతాము. ఇదిగోండి, ఆవు పేడను చక్కగా ఇలా నీళ్లలో కలిపి వాకిలి ముందు కళ్ళాపు చల్లుతున్నాను. ఈ కళ్ళాపు చల్లడం వలన ఎంతో కళగా అనిపిస్తుంది. పైగా క్రిమి కీటకాలేవి మన ఇంటి లోపలికి రావు. కళ్ళాపి కాస్త ఆరిన తరువాత ఇదిగోండి, ముగ్గుతో ఇలా చుక్కల ముగ్గును ఉంచాను. ఇలా ముగ్గులు పెట్టడం వలన ఇంకా కళ్ళాపు చల్లడం వలన ఆరోగ్యపరంగా ఎంతో మేలు జరుగుతుందని సైంటిఫిక్గా కూడా రుజువైంది. అంతేకాకుండా కళ్ళాపు చల్లి ముగ్గు వేసినటువంటి ఇంటిని చూడగానే ఒక పాజిటివ్ భావన అనేటువంటిది కలుగుతుంది, పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. ఇలా అందరికీ వీలు పడకపోవచ్చు. ఎవరికి తగినంతలో వారు వారి వీలును బట్టి గుమ్మాన్ని వాకిలిని చక్కగా శుభ్రపరిచి ఇలా అందంగా అలంకరించుకున్నట్లయితే లక్ష్మీ కళ ఉట్టిపడుతుంది. ఈరోజు nirjala ekadasi కదండి. nirjala ekadasi అంటే జలము కూడా తీసుకోకుండా, నిర్జలము అంటే జలము కూడా తీసుకోకుండా ekadasi ఉపవాసం చేయాలి. ఇది అందరికీ వీలు పడకపోవచ్చు. ఎవరికి వీలవుతుందో వీలైన దానిని బట్టి ఆచరించడం చాలా మంచిది. నేను కొన్ని మొక్కలు పెంచుతూ ఉన్నానండి. ఈ మల్లి చెట్లు టూ ఇయర్స్ నుంచి ఇంట్లో ఉన్నాయి. అవి ఎప్పుడూ పూలు పూస్తూనే ఉంటాయి. ఒకసారి పువ్వులు అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక వారంలో ఆకుల కంటే ఎక్కువగా మొగ్గలు వచ్చి పువ్వులు పూస్తూ ఉన్నాయి. ఈ పువ్వులను పూజకు ఉపయోగిస్తాము. చూడండి మొగ్గలు ఎన్నున్నాయో.
ఇలా మన చేతులతో పెంచినటువంటి చెట్లతో వచ్చిన పువ్వులతో పూజ చేసినట్లయితే చాలా ఆనందంగా అనిపిస్తుంది కదూ. మీలో ఎంతమంది మొక్కలను పెంచుతున్నారు, ఆ మొక్కల నుంచి వచ్చినటువంటి పువ్వులతోనే పూజ చేస్తున్నారో తప్పకుండా కమెంట్లో తెలియజేయగలరు. ఏ మాత్రము అవకాశం ఉన్నా చెట్లను పెంచినట్లయితే మనల్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాము. ఈ మల్లె చెట్లతో పాటు పన్నెండు రకాల శంకు పువ్వుల చెట్లు కూడా ఉన్నాయి. పూజ కోసం కొన్ని శంకు పువ్వులను కూడా కోసుకున్నాను. మల్లె పువ్వులన్నీ కోసిన తర్వాత చూస్తే చూడండి మొగ్గలు ఎన్నున్నాయో. రేపటికి కూడా చాలా పువ్వులు పూస్తాయి. ఈరోజు ఒక మందార పువ్వు కూడా పూసింది. ఆ పువ్వును కూడా పూజ కోసం తీసుకున్నాను. నిన్న తామర పువ్వు పూసిందని చూపెట్టాను కదా, ఆ తామర పువ్వు సాయంకాలానికి ముడుచుకొని మళ్ళీ ఉదయానికి ఇదిగోండి ఇలా చక్కగా విరబూసింది. ఇదిగోండి ఈరోజు పూజ కోసం ఇన్ని పువ్వులు వచ్చాయి. ప్రధాన ద్వారాన్ని చక్కగా శుభ్రపరిచి పసుపుతో అలికి బియ్యం పిండితో ఇలా ముగ్గులను ఉంచి చక్కగా పువ్వులతో అలంకరించాను. తరువాత తులసి అమ్మవారి ముందు కూడా చక్కగా బియ్యం పిండితో ముగ్గును ఉంచి అమ్మవారిని పసుపు కుంకుమలతో అలంకరించాను. ముగ్గు వేసేందుకు కాస్త సమయం తక్కువగా ఉన్నప్పుడు ఈ ముగ్గు స్టెన్సిల్స్ చాలా బాగా ఉపయోగపడుతున్నాయి. అంతేకాకుండా చాలా అందంగా కూడా వస్తున్నాయి. thulasamma ముందు ఉంచే గౌరమ్మ సెట్టును ముందు రోజే నేను చక్కగా శుభ్రపరిచి ఉంచాను. అలాగే దీపాలను, ధూపం స్టాండును కూడా శుభ్రపరిచి ఉంచాను. ఈ పసుపు కుంకుమ అక్షింతల స్టాండ్లో వాటిని కూడా నింపి ఉంచాను. ఇలా ముందు రోజే కొన్ని పనులను చేసుకొని ఉండడం వలన ఉదయాన్నే హడావిడి లేకుండా పూజను చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ గౌరమ్మ సెట్టుకు దీపాలను మొత్తాన్ని పసుపు కుంకుమలతో అందంగా అలంకరించి దీపారాధనకు సిద్ధం చేసుకున్నాను. దీపాలలో ఇలా ఒత్తులను స్టాండ్లో వేసి ఉంచినట్లయితే బాగుంటుంది అని నేను చిన్న స్టాండ్స్లో ఒత్తులను ఎక్కించి దీపాలను సిద్ధం చేసుకున్నాను. thulasamma వారిని చక్కగా శుభ్రపరిచి పసుపుతో అలికి కుంకుమతో ఇలా అందంగా అలంకరించాను. పువ్వులను సమర్పించి అమ్మవారి పూజను ప్రారంభించాను. రెడీ చేసుకున్నాం కదా గౌరమ్మ సెట్ను, ఆ సెట్ను తులసి అమ్మవారి ముందు ఇలా ఉంచాను. ఇలా ఉంచాలి అని చెప్పి ఏమీ లేదండి, నాకు ఇలా ఇష్టం కనుక నేను అమ్మవారి ముందు గౌరమ్మ సెట్టును కూడా ఉంచుతున్నాను. చక్కగా thulasamma వారిని, గౌరమ్మ సెట్ను పువ్వులతో అలంకరించాను. ఈ మందార పువ్వు చూడండి, చాలా బాగుంది కదూ.
తరువాత దీపారాధన చేసి దీపానికి కుంకుమ, అక్షతలు, పువ్వులు సమర్పించి నమస్కరించుకొని నైవేద్యాన్ని సమర్పించి ధూపాన్ని సమర్పించి తులసి అమ్మవారి పూజను ఈ విధంగా చేసుకున్నాము. ఇంట్లో పూజను మా వారు చేస్తూ ఉన్నారండి. ఆ వీడియోను కూడా తరువాత మీకు షేర్ చేస్తాను. సంవత్సరంలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశులలో తప్పకుండా ప్రతి ఒక్కరము ఉపవాసం ఉన్నట్లయితే ఆరోగ్యం ఎంతో మెరుగుగా ఉంటుంది. మా ఇంట్లో మేము ekadasi రోజు ఉపవాసం ఉండేందుకు ప్రయత్నిస్తాము. ఈ ఉపవాసం మన కోసం, మన ఆరోగ్యం కోసం మనం చేసేటువంటిది. ఇదండి ఈరోజు విశేషాలు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
సమస్తలోకా సుఖినో భవంతు.